అందరికీ నమస్కారం. నేను మీ ఎండి ఫ్రమ్ SunBurn Studios. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకుని ఇంకా డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. రాజకీయాలు అనేవి ఎప్పుడు కూడా ఒకే చందాన ఉండవు. కాలక్రమేణా వాటిలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. ఎలాగైతే ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్లో అప్డేట్స్ వస్తున్నాయో సాఫ్ట్వేర్కి సంబంధించి, అలానే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఆ అప్డేట్స్కి తగ్గట్టుగా మనం అప్డేట్ వర్షన్లో లేకపోతే కనుక పూర్తిగా నోకియా మొబైల్ పరిస్థితి అయిపోతుంది మనది కూడా. ఈ మొత్తం కూడా ఎందుకు చెప్తున్నానో మీకు క్లియర్ కట్గా అర్థమవ్వాలంటే కొద్దిసేపు వినాల్సి వస్తుంది నేను చెప్పిన స్టోరీ నరేషన్. దాని తర్వాత దాని లింక్ అనేది మీకు అర్థమవుతుంది. సో ఒకప్పుడు పబ్లిసిటీ మాధ్యమాల కింద రాజకీయ నాయకులు ఏం చేసేవాళ్ళంటే ఒక పేపర్ క్లాత్ పైన బ్యానర్ లాగా పెయింటింగ్స్తో రాయడము, ఫలానా వాళ్ళు వస్తున్నారు ఇవాళ ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి, అలానే ఫలానా వాళ్ళు చేసిన పనుల్ని అలా రాసి ప్రధాన కూడలలో, నగర కూడలలో వాటిని కట్టి ఉంచడం జరుగుతుంది తోరణాల్లాగా. దాని తర్వాత ఆయిల్ పెయింటింగ్స్ వచ్చినాయి, గోడలపై పెయింటింగ్స్ వేయడము, నాయకుల యొక్క బొమ్మలు, వాళ్ళు చేసినటువంటి పనులు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఈ మొత్తం పెట్టడం జరిగింది. అలా కొన్ని రోజులు జరిగింది. దాని తర్వాత కటౌట్లు వచ్చినాయి. ఈ కటౌట్లు అనేవి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు కుమ్మరించి కట్టేవాళ్ళు. కానీ కాలక్రమేణా వాటికి కూడా కాలం చెల్లిపోయింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఫ్లెక్స్ బ్యానర్ల జమానా అయితే నడుస్తుంది. ఏ చిన్న ఫంక్షన్ అయినా అదే, ఏ చావు కార్యక్రమం అయినా అదే, శుభ కార్యక్రమం అయినా అదే, లేకపోతే మీటింగ్ అయినా అదే, ఇంకా ఏదైనా కూడా అదే. కానీ వీటన్నిటికన్నా మిన్న ఏంటిదంటే social media platforms. Social media ఎప్పుడైతే వచ్చిందో, not only in politics, in cinema ఫీల్డ్లో కానీ, క్రికెట్ ఫీల్డ్లో కానీ, ఏ ఫీల్డ్ తీసుకున్నా కానీ అన్ని విధాలైనటువంటి నాలెడ్జ్ అనేది మనకు ఎక్కడ దొరుకుతుందంటే సోషల్ మీడియాలో. అంత ఎఫెక్టివ్గా దీన్ని అయితే యూజ్ చేయడం జరుగుతుంది ప్రజెంట్ డేస్లో. ఒక వ్యక్తిని ఎలివేట్ చేయాలన్నా అదే, ఒక వ్యక్తిని ట్రోల్ చేసి కింద జార్చడం అన్నా ఇదే సోషల్ మీడియా యూజ్ చేస్తున్నారు. సో ఎవరి పర్పస్ వాళ్ళకు ఉంటుంది, కానీ మనమైతే ఒక స్ట్రైట్ వేలో మంచి కాస్తోనే యూజ్ చేసుకోవాలి. అదైతే నేను మీకు ఇచ్చే సిన్సియర్ సజెషన్. ఇప్పుడైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నింటినీ కూడా హ్యాండిల్ చేయడానికి, లేకపోతే సోషల్ మీడియాలో ఆ నాయకులకు సంబంధించినటువంటి ప్రొఫైల్స్ని మెయింటైన్ చేయడానికి, ఆ నాయకుల యొక్క పబ్లిసిటీని ఇంకో స్థాయిలో తీసుకెళ్ళి వాళ్ళకి ప్రజల నోట్లలో వాళ్ళ పేర్లు నాలేలా చేయడము, ప్రజల్లో వాళ్ళకి మంచి సానుకూల దృక్పథం వచ్చేలా చేయడం కోసము కొన్ని కొన్ని సంస్థలు వచ్చాయి. అలా పుట్టగొడుగుల్లో వచ్చిన సంస్థల్లో ఒక సంస్థ ఐప్యాక్ సంస్థ. ఈ ఐప్యాక్ సంస్థ ఎందుకు ఇంత బ్రాండ్ సంపాదించుకుందంటే, ఐప్యాక్ సంస్థకి ఇప్పటి వరకు ఎక్కడైతే పనిచేశారో అన్ని చోట్ల కూడా విజయాలే దక్కాయి, ఎక్కడ కూడా ఓడిపోవడం జరగలేదు. ఈ ఐప్యాక్ సంస్థని స్థాపించింది ప్రశాంత్ కిషోర్. ఇప్పుడు ఆయన అయితే యాక్టివ్గా లేరు ఈ సంస్థలో, ఎందుకంటే బీహార్లో ఒక పార్టీ పెట్టుకుని ఆ కాజ్ కోసం ఆయన అయితే పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆయన యొక్క శిష్యులు ఉన్నారో వాళ్ళు వీటిని మెయింటైన్ చేస్తున్నారు. వన్ ఆఫ్ his ఎవరైతే శిష్యులు ఉన్నారో రిషిరాజ్, ఆయన ఐప్యాక్ సంబంధించి వర్క్ చేస్తున్నారు ysrcp party కోసం. ఇంకో వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాబిన్ శర్మ, ఆయన ఐప్యాక్ నుంచి కొద్ది బయటకు వచ్చేసి ఆయన సంస్థగా ఒక టీం లాగా ఫామ్ చేసుకుని ఆయన టీడీపీకి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు రిషిరాజ్ గురించి మనమైతే మాట్లాడుకోబోతున్నాం ఈ వీడియోలో ప్రధానంగా. ఈయన ysrcpకి సంబంధించి వర్క్స్ని మొత్తం కూడా హెడప్ చేస్తున్నారు. సో ఈయన స్టార్టింగ్ నుంచి మనం చూసుకుంటే కనుక డీటెయిల్గా ఈయన వర్క్స్ ఏమేమి చేశాడు ysrcp కంటే, పొలిటికల్ మీటింగ్స్లో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, పోస్టులు ఎలా ఉండాలి, లేకపోతే వీళ్ళ కంటెంట్ ఎలా ప్రజలకి రీచ్ అవుతుంది, మొత్తం కూడా స్క్రూటినైజ్ చేస్తుంది ఈ టీము. అలానే వీళ్ళు చేసే ఇంకో పెద్ద పని ఏంటిదంటే ప్రతి నియోజకవర్గంలో ఒక చిన్న టీంని ఫామ్ చేసుకొని వాళ్ళు ఒక మఫ్తీ లాగా బయటికి వెళ్ళేసి అక్కడ పల్స్ తీసుకోవడం, ప్రజల యొక్క పల్స్, ఎవరి పల్స్ ఎలా ఉంది, ఈ నాయకుడు అయితే ఎలా ఉంది, ఆ నాయకుడు అయితే ఎలా ఉంది, ఈ నాయకుడు మళ్ళీ ఇక్కడే టికెట్ ఇస్తే కనుక ఈయన గెలుస్తాడా, లేకపోతే ఎవరికి ఇస్తే గెలుస్తారు, ఇలా వివిధ రకాల సర్వేలు చేయడం జరిగింది. ఇదే సర్వే రిపోర్ట్ల ప్రాథమికంగా పరిగణనలో తీసుకుని ysrcp అధ్యక్షుడు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సర్వేల ఫలితాల ఆధారంగా టికెట్లు ఇష్యూ చేయడం జరిగింది. దాదాపు 81 మంది సిట్టింగ్లను మార్చడం జరిగింది. అంటే మార్చడం అంటే పూర్తి స్థాయిగా మార్చడం కొన్ని జరిగింది, కొంతమందినేమో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ట్రాన్స్ఫర్లు, లైక్ ఈ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు వేరే నియోజకవర్గంకి, కొంతమంది ఒక జిల్లా నుంచి వేరొక జిల్లాకు కూడా వెళ్ళారు. సిట్టింగ్లు పెద్ద ఎత్తులో మార్చారు. ఎందుకు మార్చడం వచ్చింది, ఎందుకు మార్చడం జరిగిందంటే వాళ్ళపై వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతని వేరే ప్రాంతానికి మరలిస్తే కనుక పూర్తి సానుకూలతగా మారుతుందంటే అటువంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చి మార్చేశారు. ఒకవేళ ఇదే వ్యక్తిని వేరే చోట పోయి టికెట్ ఇచ్చినా అక్కడ కంటెస్ట్ చేయించినా కానీ అక్కడ ఫలితం లేదు అని భావిస్తే అక్కడ టికెట్ని అసలు క్యాన్సిల్ చేసేసారు. ఆయన టికెట్ని క్యాన్సిల్ చేసేసి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏదైనా మంచి పనులు చేస్తాము, మీకు ఏమైనా దానికి తగ్గ హోదాలో ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పి నమ్మబలికే ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు ఇది మొత్తం కూడా బాగానే ఉంది కదా, రిపోర్ట్ల పరంగానే కదా టికెట్లు ఇచ్చారు, మరి టికెట్లు ఇచ్చిన వాళ్ళందరూ కూడా గెలిచే పరిస్థితి ఉందా అంటే ఇప్పుడు నీళ్లు మేఘాలు అయితే కమ్ముకున్నాయి వాళ్ళ యొక్క విజయ అవకాశాలపై. ఎందుకు కమ్ముకున్నాయి అంటే ఈ పార్టీ వాళ్ళు చేసినటువంటి కారణాల వల్ల, వాళ్ళు చేసినటువంటి పనుల వల్ల. ఇప్పుడు ఏదైతే బేస్ తీసుకుని మనం రిపోర్ట్ తీసుకొచ్చామో ఐప్యాక్ రిపోర్ట్ని తీసుకుని ఇంతమంది పెద్ద ఎత్తున స్థానికుల్ని అలానే ఆ సిట్టింగ్లను మార్చడం జరిగింది. ఇప్పుడు మార్చిన చోట కొత్త వాళ్ళు వచ్చారు కదా, మరి వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయంటే తాజాగా వచ్చిన రిపోర్ట్ ప్రకారం చాలా వాటికి ఇది కూడా వర్కౌట్ అవ్వట్లేదంట. ఇప్పుడు ఇదే మాటని ఐప్యాక్ టీం మళ్ళీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ముందుంచడం జరిగిందంట. మీరు చెప్తేనే కదా ఇంత మొత్తంలో మనము మొత్తం కూడా మార్పులు చేర్పులు చేసింది, ఇప్పుడు మళ్ళీ మీరే వచ్చి ఏం చేద్దాము, వాళ్ళు కూడా గెలిచే పరిస్థితి లేదని చెప్పి అంటున్నారు. అటువంటప్పుడు మీరు అసలు ఏం వర్క్ చేస్తున్నట్టు అన్నట్టు కొద్దిగా సీరియస్ అయ్యారంట వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సో దీంట్లో భాగంగా రిషిరాజ్ ఎవరైతే ఉన్నారో ఐప్యాక్ టీంని హెడ్ చేస్తున్నారో, లీడ్ చేస్తున్నారో ఆ వ్యక్తి కొద్దిగా దూరంగా జరుగుతున్నట్టు తెలుస్తుందంట ysrcp తరపు నుంచి.
మరి ఏది ఏమైనా కానీ ఇప్పుడైతే చేసేది ఏం లేక ఎలా వీటన్నిటి కూడా వ్యతిరేకించాలి, ఎలా వీటినన్నిటి కూడా ఖండించాలి, ఎలా ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ మన్ననలు పొందాలన్నపై ప్రధానంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్టార్ క్యాంపెయినర్లు మీరే అని చెప్పి సిద్ధం సభలు అని చెప్పి ఇప్పుడు వాటన్నిటి కూడా memantha siddam అనే మరొక వర్షన్ని తీసుకొచ్చేసి ప్రజల్లోకి పోవడం, bus yatra చేయడం మొత్తం కూడా జరుగుతుంది. అక్కడ ప్రతి బస్సు యాత్ర సభలో భాగంగా ఆయన ఏం తెలియజేస్తున్నారంటే, మీ యొక్క స్మార్ట్ ఫోన్ ఉంది, ఆ స్మార్ట్ ఫోన్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరే మా స్టార్ క్యాంపెయినర్స్గా ఉండి మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఫీడ్ని దాంట్లో అప్లోడ్ చేసి వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలని తిప్పికొట్టాలని చెప్పి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. మరి ఈ పిలుపునిచ్చడం ఒకవైపు ఉంది, పిలుపునివ్వకముందు ఒకలాగా జరిగింది. మరి ఈ పిలుపుని ప్రజలందరూ కూడా ఎలా తీసుకుంటారు అనేది రానున్న రోజుల్లో తెలియబోతుంది మనందరూ కూడా. కానీ ఏదైతే అదైంది, కానీ ఇప్పుడు మనం చూసుకుంటే సర్వే ఫలితాలు ప్రామాణికంగా ఆయన అయితే టికెట్లు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళని నమ్మేసి అయిన వాళ్ళని కాని వాళ్ళని దగ్గర చేసుకుని దూరం చేసేశారు. సో ఇప్పుడు తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదా ysrcp పార్టీకి అని అంటే ఒక పక్కన మనకైతే వినిపిస్తుంది అవును అని, ఇంకో పక్కేమో కాదు అని చెప్పి వినిపిస్తుంది. అంతిమంగా ఇప్పుడు ఏదైతే ప్రధానంగా 50 రోజులు లేకపోతే 60 రోజుల టైం ఏదైతే ఉందో ఇది చాలా వాల్యుబుల్ టైం, క్రూషియల్ టైం ఏ పార్టీకైనా. కానీ ఇప్పటికీ కూడా ఎటువంటి పని అయిపోలేదు. ఇప్పుడు కూడా పార్టీలు కనుక శ్రద్ధగా ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్క నాయకుడు కావచ్చు, అలానే అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మనసు పెట్టి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క మన్నల్ని జేజేలు పొందగలిగితే తప్పకుండా మళ్ళీ విజయావకాశాలు మెరుగవుతాయి. ఇప్పుడు మనం ఇంకోటి బస్సు యాత్రలో భాగంగా పెద్ద ఎత్తున టీడీపీ వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు. ఏంటిదంటే బస్సు యాత్రకి ఎవరు జనాలు రావట్లేదని చెప్పి. జనాలు రాకపోవడానికి కూడా గల కారణం ఏంటిదంటే బస్సు యాత్రలన్నీ అంటే ఎవరైనా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే బస్సు యాత్ర అంటే బస్సు పైన ఎక్కేసి జనాలందరూ కూడా కనిపిస్తూ వెళ్తారు, మాట్లాడతారు, మీటింగ్లు ఉంటాయని చెప్పి అనుకుంటారు. కానీ బుల్లెట్ ప్రూఫ్ బస్సులో వెళ్ళడము, అలానే రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన ఉన్న జనాల్ని అభివాదం చేయడం కోసం బయటికి రాకుండా లోపలే ఉండి ఏసీ బస్సులో ఉండేసి అభివాదాలు చేయడం, నమస్కారాలు పెట్టడం చూసి జనాలు విసుగు చెంది కొంతమంది అయితే రావట్లేదు. కానీ టీడీపీ సభలకైతే పెద్ద మొత్తంలో జనాలు అయితే వస్తున్నారు. ఈ జనాలు రావడం పోవడం అనేది ప్యూర్లీ బేస్డ్ ఆన్ ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యాక్టర్స్, మైండ్ సెట్, లేకపోతే డబ్బుల పరంగా ఉంటుంది. కానీ జనాలు ఎవరికి ఎంతమంది వచ్చినా ఎవరికి రాకపోయినా అంతిమంగా చేసే రోజు చేయాల్సిన పని తప్పకుండా చేస్తారు. ఇప్పటికైనా ప్రజలకు ఏంటంటే నాయకులు ఎటువంటి వాళ్ళు అనేది పూర్తిగా అర్థవంతంగా వాళ్ళైతే తెలుసుకున్నారు, అవగతం చేసుకున్నారు. అందులో భాగంగానే వాళ్ళకి ఏం లాభం జరుగుతుంది, ఏ నాయకుడు వస్తే అని చెప్పి పూర్తిగా ఒక లిస్టు రాసుకుంటున్నారు, దాంట్లో సార్ట్అవుట్ చేసుకుంటున్నారు. పలానా నాయకుడు వస్తే మనకి ఇంత లబ్ధి జరుగుతుంది, పలానా నాయకుడు వస్తే మనకి ఇంత లబ్ధి జరుగుతుంది. డబ్బులు ఇద్దరి దగ్గర తీసుకుంటున్నారు, కానీ ఓటు మాత్రం ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తున్నారు. గతంలో పసుపు కుంకుమ ఇలాంటి కొన్ని స్కీమ్స్ పెట్టారు, డబ్బులు తీసుకుని మనకే వేస్తారు కదా అని చెప్పి టీడీపీ వాళ్ళు అనుకున్నారు. ఇప్పుడు ysrcp వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు. ఇన్ని పథకాలు వచ్చినాయి, ఇంత డబ్బులు తీసుకెళ్ళాము, ఇన్నిసార్లు బటన్ నొక్కాము, ఆడవాళ్ళు కావచ్చు, లేకపోతే బడికి వెళ్ళే పిల్లలు కావచ్చు, వీళ్ళందరిలో కూడా ఒక సానుకూల దృక్పథం ఉంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కానీ పథకాలు ఎన్ని ప్రవేశపెట్టినా, ఎంత డబ్బు ఇచ్చినా జనాలు ఏం ఆలోచిస్తారంటే ఎవరి వల్ల మనకి మెరుగుమైన అవకాశాలు ఉంటాయనేది ఒక్కటే ఆలోచిస్తారు. సో అందులో భాగంగానే ఇప్పుడైనా పోయింది ఏమీ లేదు, ఇప్పటికైనా కష్టపడి పని చేస్తే అది టీడీపీకైనా వైసీపీకైనా ఎవరికైనా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. సో చూశారు కదండి, ఇప్పుడు నేను ప్రధానంగా ఏదైతే చెప్పానో ఐప్యాక్ టీం అనేది రిషిరాజ్ అనే వాళ్ళు, వాళ్ళపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తపరిచారని చెప్పి చెప్తున్నారు. అలానే ఐప్యాక్కి రావాల్సిన ఫండింగ్ని కూడా ఇవ్వడానికి లేకపోతే రిలీజ్ చేయడానికి కూడా ఫ్రీజ్ చేసేసారంట యాజ్ ఆఫ్ now మనకు తెలుస్తుంది. సో ఈ ఐప్యాక్ టీం అనేది ఈ ఎన్నికలు అయిపోయేదాకా కూడా వైఎస్ఆర్సీపీకే వర్క్ చేస్తుందా లేదా అనేది మీ యొక్క వాదనని, మీ యొక్క కామెంట్ని మా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పంపండి. అలానే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి మెరుగైన అవకాశాలు ఉన్నాయా యాజ్ ఆఫ్ now, మెరుగైన పరిస్థితులు ఉన్నాయా గెలవడానికి, లేకపోతే కూటమికి మెరుగైన అవకాశాలు ఉన్నాయా, దానిపైన కూడా మీ యొక్క స్పందనను తెలియజేయండి. మరిన్ని ఇలాంటి interesting, informative and analytical videos కోసం చూస్తూనే ఉండండి SunBurn Studios. Me MD is signing off from today show.